Thank you for watching. 分かん ನಾನು <spaconian> <rain> 아, <목소리도> 뭐 cing karena <noise> 我进来、啊。 మనము గత ముప్పై సంవత్సరాల క్రితం పూజలు కానీ ప్రమాణాలు కానీ మన కార్యక్రమాలు కానీ మొత్తం నరసింహస్వామి గుడిలో జరుపుకునే వాళ్ళము మన డాక్టర్ శంకరయ్య సార్ గారు మనందరికీ అందరికి సుపరిచితులే పెద్దలు మంచి ఆలోచన చేసి అయ్యప్ప స్వామి భక్తులు కంటూ ఒక గుడి ఉండగా ప్రత్యేకంగా ఇది వేరే గుడిలో జరుపుకుంటున్నాం మిగతా కార్యక్రమం జరిగినప్పుడు వాళ్ళకి అడ్డంగా ఉంటుందని ఆలోచనతో చాలా వేయ ప్రయాసం కోర్చి మన ఈ నిర్మాణం చేయడం జరిగింది స్వామి ఈ గుడి నిర్మాణం చేయడానికి చాలా కష్టపడి గత ఇరవై ప్రతిరోజు అందులో గుడి నిర్మాణం అయిన తర్వాత రెండు వేల పన్నెండులో పైన దేవుని ప్రతిష్ట చేయడం జరిగింది ప్రతిష్ట చేయడం చేసిన తర్వాత గుడిలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది మన పెద్దల తరఫున గత కొన్ని సంవత్సరాలుగా శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితిగా ఇరవై మంది కలిసి సేవా సమితిగా ఏర్పడిన తర్వాత పెద్దలు శంకరయ్య గారు గుడి పెద్దలంతా కలిసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని మాకు అప్పగించడం జరిగింది స్వామి గుడి పెద్దల అనుమతితో గత కొన్ని సంవత్సరాలుగా శ్రీ అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము ఇది పూర్తిగా భక్తులు దాతల సహకారంతోనే జరుపుబడే కార్యక్రమమే స్వామి ఈ అరవై ఐదో రోజుల అన్నదాన కార్యక్రమంలో మీరు కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పి శ్రీ కేఈకే ఫౌండేషన్ కదిరి మన ముస్లిం సోదరులంతా ఈ రోజు మనకు సంఘీభావంగా ముందుకు ఈ రోజు వారంతా కలిసి మనకు విషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా సంగరే సాహ తరపున శ్రీ పెద్ద తరఫున శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితి తరఫున ఇక్కడికి వచ్చిన అయ్యప్ప స్వామి భక్తులందరి తరఫున శ్రీ కేఈకే ఫౌండేషన్ వారికి మన ముస్లిం సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం స్వామి మీ సహాయ సహకారాలు మాకు ఇలాగే అందించాలని వాస్తవంగా చాలా సంతోషంగా ఉంది ఈ మాకు ఎందుకంటే మన భారతదేశం గురించి మీకు తెలుసు సర్వ మతాలు కలిసి జీవిస్తాన దేశం ఇది మేము కూడా మీలో భాగమే అని చెప్పి మన సోదరులు ముందుకు వచ్చినారు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే మనసులో చెప్పుకోలేంత ఆనందంగా ఉంది కావున ఈ సందర్భంగా మరొకసారి మా సెక్రటరీ సార్ తరఫున మా అందరి తరఫున మీ అందరికీ కేజీకే ఫౌండేషన్ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా తీసుకోండి స్వామి ఈ రోజు చాలా శుభదినము మనము సన్నిధానంలో అన్నదాన కార్యక్రమంలో

we see people come to me and take them give it to the needy people so we try to help the people who are needed we try to help the people who are diseased we try to help the people who don't have food we try to do some help to the important society so we welcome all of you and uh, congratulations to uh, take a uh, good step to doing all these arguments and helping the poor people thank you